ఆస్ట్రేలియా టూర్లో భారత బ్యాటర్ల వైఫల్యం కొనసాగుతోంది. సిరీస్ సమం చేయాలంటే తప్పనిసరిగా గెలవాల్సిన చివరి టెస్ట్లోనూ మన బ్యాటర్లు నిరాశపరిచారు. తొలి ఇన్నింగ్స్లో 185 పరుగులకే ఆలౌటైన భారత్ రెండో ఇన్నింగ్స్లోనూ తడబడింది. కీలక బ్యాటర్లంతా ఇప్పటికే పెవిలియన్ చేరుకున్నారు. దీంతో రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఆస్ట్రేలియా పైచేయి సాధించింది. సిడ్నీలో రెండో రోజు మాత్రం భారత బౌలర్లు అద్దరగొట్టేశారు. మొదటి రోజు చివర్లో వికెట్ తీసిన జోష్ను కొనసాగిస్తూ ఆసీస్కు మన పేసర్లు చుక్కలు చూపించారు. సమిష్టిగా రాణిస్తూ వారిని దెబ్బ కొట్టారు. లబుషేన్, కాన్స్టాస్తో పాటు డేంజర్ బ్యాటర్ ట్రావిస్ హెడ్ను సైతం తొలి సెషన్లోనే పెవిలియన్కు పంపించారు. దీంతో ఆస్ట్రేలియా 39 పరుగులకే 4 వికెట్లు కోల్పోయింది. ఈ దశలో ఆస్ట్రేలియా అరంగేట్ర బ్యాటర్ వెబ్స్టర్ కీలక ఇన్నింగ్స్ తో ఆకట్టుకున్నాడు. నిలకడగా ఆడుతూ తన తొలి మ్యాచ్లోనే హాఫ్ సెంచరీ చేశాడు. మరోవైపు స్టీవ్ స్మిత్ కూడా పోరాడడంతో ఆసీస్ కోలుకునేలా కనిపించింది. ఈ క్రమంలో స్మిత్ ను భారత యంగ్ పేసర్ ప్రసిద్ధ్ కృష్ణ అవుట్ చేశాడు. లంచ్ తర్వాత భారత కెప్టెన్ బుమ్రా గాయంతో మైదానాన్ని వీడాడు. అతని స్థానంలో విరాట్ కోహ్లీ సారథ్య బాధ్యతలు తీసుకున్నాడు. రెండో సెషన్లో భారత బౌలర్లు మళ్లీ పుంజుకుని ఆసీస్ ను కట్టడి చేశారు. తెలుగు ఆటగాడు నితీష్ కుమార్ రెడ్డి ఈ మ్యాచ్లో బ్యాటుతో నిరాశపరిచిన బంతితో రాణించాడు. ప్యాట్ కమిన్స్ మిషెల్ స్టార్క్ ను అవుట్ చేశాడు. చివరికి 181 పరుగులకు ఆసీస్ ఆలౌట్ అయింది. టీమిండియాకు 4 పరుగుల ఆధిక్యం దక్కింది. భారత బౌలర్లలో మహ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ తలా 3 వికెట్లతో సత్తా చాటారు. బుమ్రా, నితీష్ తలా 2 వికెట్లు తీసుకున్నారు. తర్వాత భారత్ దూకుడుగా రెండో ఇన్నింగ్స్ ఆరంభించింది. ఓపెనర్లు జైస్వాల్, రాహుల్ తొలి వికెట్కు వేగంగా 7 ఓవర్లలోనే 42 పరుగులు జోడించారు. అయితే ఓపెనర్లిద్దరూ 5 పరుగుల తేడాతో అవుటవ్వడంతో భారత్ ఇన్నింగ్స్ మళ్లీ గాడి తప్పింది. కాసేపటికే విరాట్ కోహ్లీ తన పేలవ ఫామ్ ను కంటిన్యూ చేస్తూ 6 పరుగులకే అవుట్ అయ్యాడు. ఈ దశలో క్రీజులోకి వచ్చిన రిషబ్ పంత్, రవీంద్ర జడేజా జట్టును ఆదుకున్నారు. ముఖ్యంగా T20 తరహా బ్యాటింగ్తో పంత్ రెచ్చిపోయాడు. భారీ షాట్లు కొడుతూ కంగారులకు చుక్కలు చూపించాడు. మిషెల్ స్టార్క్ వేసిన 22వ ఓవర్లో వరుసగా 2 సిక్స్లు బాదిన పంత్ 29 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. తొలి ఇన్నింగ్స్లో 98 బంతులాడి 40 పరుగులు చేసిన పంత్ రెండో ఇన్నింగ్స్లో మాత్రం మెరుపు బ్యాటింగ్తో అద్దరగొట్టాడు. అయితే చివరి సెషన్లో ఆసీస్ బౌలర్లు బౌన్స్ బ్యాక్ అయ్యారు. దూకుడుగా ఆడుతున్న పంత్ను అవుట్ చేశారు. 33 బంతుల్లో 6 ఫోర్లు, 4 సిక్సర్లతో 61 రన్స్ కు పంత్ అవుట్ అవగా Melbourne century hero Nitish Kumar Reddy కూడా విఫలమయ్యాడు. ఫలితంగా ఆట ముగిసే సమయానికి 6 వికెట్లకు 141 పరుగులు చేసింది. దీంతో పంత్ మెరుపులు మెరిపించిన మిగిలిన బ్యాటర్ల వైఫల్యంతో ప్రస్తుతం ఆసీస్ దే పైచేయిగా ఉంది. క్రీజ్లో ఉన్న జడేజా, వాషింగ్టన్ సుందర్ మూడో రోజు ఎంతవరకు నిలదొక్కుంటారనే దానిపై మన విజయావకాశాలు ఆధారపడి ఉన్నాయి. కనీసం 250 ప్లస్ టార్గెట్ ఉంచగలిగితే భారత్కు పోరాడే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే గాయంతో గ్రౌండ్ వీడిన బుమ్రా రెండో ఇన్నింగ్స్లో బౌలింగ్ చేయకుంటే మాత్రం ఆసీస్కు అడ్వాంటేజ్ గానే చెప్పాలి.